హలో.
హలో హలో అన్న నమస్తే, గుడ్ మార్నింగ్.
ఆ! సంతోష్ కుమార్ అన్న నమస్తే అన్న.
ఆ,
అన్న ఇది kavitha arrest గురించి అడుగుదామని కాల్ చేసినాను. మీరు కొంచెం ఆధ్యాత్మికంగా ఉంటారు. గతంలో కూడా కేసీఆర్ ఓడిపోబోతున్నాడని ఎలక్షన్ కంటే ముందే మీరు ఒక చెప్పిర్రు. ఎట్లా చెప్పిర్రు అంటే మాకు ముందే తెలిసిపోతాయి అన్న, ఇట్లా ఇట్లా ఉంది అని చెప్పిర్రు.
ఆ,
ఒకసారి అడుగుదాం మరి అని. kavitha arrest పైన ఏం చెప్తారు?
ఆ,
మీ అసలు మీ అభిప్రాయం ఏంటి ఎట్లా?
అయితే అట్లే అన్న, నేను చెప్పేది ఎట్లుంటదంటే, నేను కేసీఆర్ ఎలక్షన్ల కంటే ముందు ఓడిపోతానని ఎలా చెప్పిందంటే, మీకు అక్కడ కూడా ప్రమాణాన్ని చూపించిన, ఉదయం నీడ సాయంత్రం నీడ అని.
ఆ!
అంటే మనం చేసే ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అసలు బేసిక్ మనిషి జీవితము కర్మఫలం ఆధారంగా నడుస్తుంది
అంతేనా పక్కానా?
100%. ఇప్పుడు మీకు అలా చెప్పిన మన జీవితం దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే, మన చేతులలో ఏముండదు. నువ్వు ప్రతి చర్య చేస్తే ఆ చర్యకు ఒక ఫలితం ఉంటుంది. ఆ ఫలితం మన జీవితంలోకి మళ్ళీ వస్తుంది. ఆ ఫలితం మనల్ని నడిపిస్తుంది
హ్మ్. ఇప్పుడు kavithaది ఎట్లా చూస్తారు మరి?
100%.
kavithaది కూడా చర్యనా? ఆమేం చేసింది మరి?
ఇప్పుడు kavitha మేడం వాళ్ళు ఏం చేసిరంటే, వాళ్ళు ఈ గవర్నమెంట్లో అంటే సెకండ్ టర్మ్లో వచ్చిన గవర్నమెంట్లో వాళ్ళు చేసిన దుర్మార్గాలు, కబ్జాలు అనుకోండి, లేకపోతే బెదిరియడం అనుకోండి, వాళ్ళకంటే చిన్న స్థాయి ఉన్న వాళ్ళని అవమానంగా చూడటం అనుకోండి, రకరకాలు ఉంటది వాళ్ళు చేసిన ప్రతి చర్య.
హ్మ్. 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 మీరిప్పుడు ఆర్టీసీలో కూడా పనిచేసిర్రు. 50 మంది ఆర్టీసీ కార్మికులను పొట్టన పెట్టుకున్నాడు అంటే ఆయన మాటలతోనే.
అంతే కదా. ఇప్పుడు కేసీఆర్ ఓటమికి కారణమే ఆర్టీసీ కార్మికులు కదా
<laughs> అంతేనా?
100%. ఇప్పుడు ఆర్టీసీ కార్మికులు 2 లక్షల 50,000 మంది ఎంప్లాయీస్ ఉంటారు. సరాసరి 1:4 వేసుకున్న 2 లక్షల ఓట్లు. ఆయన గా ఓట్ పర్సెంట్ తోటే ఓడిపోయిండు.
ఆ! ఆ!
ఇంకొకటి, సరే సరే మీరు కర్మ గురించి అడిగిన కాబట్టి చెప్తా.
హ్మ్.
కర్మ ఎట్లా వెంబడిస్తుంది అంటే, వీళ్ళు చేసిన దుర్మార్గాలు ఉంటాయి చూసినావా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏదన్నా దుర్మార్గం అంటే కర్మ, సత్కర్మ దుష్కర్మ రెండు ఉంటాయి. అంటే సత్కర్మ హేవ సత్ఫలితం, దుష్కర్మ బిచ్చ దుష్ఫలం. అంటే మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు అన్న సింపుల్ గా చెప్పాలంటే మీకు you respect and take respect అంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును. అంటాను.
అంటే ఇప్పుడు నేను రెస్పెక్ట్ ఇచ్చి మీరు దగ్గర తీసుకోవాలి.
హ్మ్.
ఫస్ట్ నేనైనా పొందాలంటే మీకు ఇవ్వడం రావాలి నాకు.
హ్మ్.
నా నుంచి అవుట్పుట్ ఏదైతే బయటికి వెళ్ళిందో, మన నుంచి అవుట్పుట్ వెళ్ళింది తిరిగి మన జీవితంలోకి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు kavitha కానీ వాళ్ళ కుటుంబం జీవితంలో అవుట్పుట్ ఏం పోయింది?
హ్మ్. హ్మ్.
మొత్తం దుర్మార్గాలు, అహంకారము, రౌడీజము, ఇది పోయింది.
<laughs> హ్మ్.
ఈ కర్మ ఎట్లా వెంబడిస్తా అంటే, కర్మ చేసేటప్పుడు ఎట్లుంటది అంటే, ఒక చెట్టుకు కాయ కాస్తుంది, ఒక పిందెగా కాయ, పువ్వు నుంచి కాయ వస్తుంది.
హ్మ్. ఆ!
ఆ కాయ పెరుగుదల దశలో అందంగా కనబడుతుంది. అంటే పెరుగుతున్న దశలో మంచిగా కనబడుతూ ఉంటది.
హ్మ్.
ఆ పండు వండే దశలో కూడా చాలా బాగుంటది అది.
హ్మ్.
ఆ కాయ పెరుగుతున్న దశలో ఎంత అందంగా ఉంటుందో, మనం దుష్కర్మలు చేసేటప్పుడు, మోసాలు చేసేటప్పుడు, కబ్జాలు చేసేటప్పుడు కూడా మనకు డబ్బులు వస్తుంటప్పుడు మన జీవితం అట్లా అందంగా కనబడుతుంటది.
అవును.
ఆ కాయ పండే దశ ఒకటి వస్తుంది చూసినావా, దశ, దాన్ని మనం టైం అంటాం.
ఆ! ఆ! ఆ!
ఆ దశ వచ్చినప్పుడు చెట్టు కూడా ఉంచుకోదు కర్మ. ఆ దశ వచ్చినప్పుడు పండు మండినప్పుడు సహజంగా చెట్టు వదిలేసుకుంటుంది దాన్ని. మనం చేసిన కర్మ కూడా అది కర్మ పండే దశ రావాలి
కాదు, ఇప్పుడు కబ్జాలంటే kavitha ఏం కబ్జాలు చేసింది ఇప్పుడు మీడియా?
అని మనం అనుకుంటాం సార్, ఏం చేయలేదని.
ఆ! ఆ!
ఆస్తులు ఎట్లా వచ్చినాయి సార్? ఇప్పుడు మనం కొంతమంది వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు, మరి కనీసం ఒక ఇల్లు కట్టుకోవడానికి కూడా జీవితకాలం సరిపోతలేదు సార్.
అవును.
మరి వాళ్ళంత పెద్ద ఆస్తులు కూడా కట్టుకోవాలి అంటే మనం ఇప్పుడు సోషల్ మీడియాలో వింటున్నాం కదా, వాళ్ళ ఇండ్లు ఎట్లా వచ్చినాయి, ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి, ల్యాండ్లు ఎట్లా వచ్చినాయి, అవన్నీ తెలుసు కదా.
ఆ! ఉండనే తిరగలే. ఇప్పుడు
ఏ ఉత్తగా అయితే రావు కదా.
ఇప్పుడు 2000 గజాలతోని ఆమె నందినగర్‌లో ఇల్లు కట్టుకుంది.
ఒక సార్ ఇప్పుడు ఒక 100 గజాలు కొనాలంటే ఇలా హైదరాబాద్లో మామూలు ఏరియాలో 40-50 వేల గజమైనా 50 లక్షలు కట్టాలంటే ఒక ఉద్యోగి జీవితకాలం సార్.
అదే ఆమె కొన్న దగ్గర గజం 5,00,000 ఉంటది.
మరి మీరు చెప్పండి సార్ డబ్బులు ఎట్లా వచ్చినాయో. సో
100 గజాల కంటే నీకు 5,00,00,000.
5 కోట్లు, 2000, 20 కోట్లు,
అట్లాంటి 2000 గజాలు. 20,00,00,000 కాదు.
200 కోట్లు మీ లెక్క.
200 గజాలకే 20,00,00,000. సరే, ఇప్పుడు గజం 5,00,000 అంటే 10 గజాలకు 50,00,000, 100 గజాలకు 5,00,00,000 కదా! 200 గజాలకు 10,00,00,000. అయితే 2000 గజాల కంటే ఇంగా 100,00,00,000, 100, 200,00,00,000. ఆ!
సార్ మనం కర్మ గురించి మాట్లాడదాం, డబ్బుల గురించి పక్క పెడితే.
ఆ! ఆ! ఆ!
కర్మ పండినప్పుడు అట్లా వెంబడిస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే పండే దశ వచ్చినప్పుడు ఇప్పుడు మనం నా కోణంలో ఏం చేస్తాం అంటే, ఇప్పుడు ప్రభుత్వం అరెస్ట్ చేసిందని మీరు అనుకుంటారు, కానీ ప్రకృతిలో ఒక లా ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఆ లా ఏం చేస్తుంది అంటే ఆ కర్మ దశ వచ్చినప్పుడు వీళ్ళ నుంచి ఎవరైతే వీళ్ళని రక్షించాల్సిన ఎంత పెద్ద శక్తులు ఉన్నాయో వాళ్ళ నుంచి విడదీస్తుంది కర్మ.
ఆ!
విడదీసి వాళ్ళని చక్రబంధంలో ఇరికిచ్చి వాళ్ళు ఆ కర్మకు ఏది అనుభవించనో అటువైపు వీళ్ళ తీసుకుపోతా ఉంటది.
<laughs> అంతే, వీళ్ళకు వీళ్ళే దవ్వుకున్నారంటారు.
100%. ఇప్పుడు కేసీఆర్ అసెంబ్లీలో ఒక మాట మాట్లాడు, అహంకారం మితిమీరినప్పుడు ఎవడు దేవుడు కూడా కాపాడు అంటే ప్రకృతి మనతోటి ఆ మాటలు మాట్లాడిస్తుంది.
ఆ!
అంటే మనతోటి ఆ చర్యలు చేపిస్తా ఉంటది మనతోటి.
ఆహా! ఇప్పుడు kavitha నిజంగా లిక్కర్ స్కామ్ చేసిందంటారా మరి?
100 సార్ ఆ కర్మ చేపిస్తుంది సార్ ప్రకృతి.
ఆ! చేపిచ్చిందా మరి? ఇప్పుడు లిక్కర్ స్కామ్‌లో ఉందంటరా?
లేకపోతే అరెస్ట్ కాదు సార్
ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే అక్రమంగా అరెస్ట్ చేసి మా కేసీఆర్‌ని ఎదుర్కోలేక.
అని వీళ్ళు అనుకుంటారు సార్. వాళ్ళ ఇప్పుడు వేమన ఏమంటాడంటే తనలో సర్వం ఉండగా తన లోపల వెతకలేక ధర వెతికెడి తనువుల మోసెడి ఎద్దుల మనుముల తెలుపంగా మహిలో వేమ అంటాడు.
హ్మ్.
అంటే నీ లోపలనే పెట్టిండు సాక్ష్యం. ఇప్పుడు సార్, ఇప్పుడు నేను ఇంతకు ముందుకు మాట్లాడింది మీ లోపల రికార్డ్ అయిందా లేదా మీకు తెలుసా తెలియదా?
ఆ! ఆ! అయిపోతుంది.
సాక్ష్యం ఎవిడెన్స్ ఎక్కడ ఉంది? మీ లోపలనే ఉంది సార్.
ఆ!
సిస్టమ్ కూడా మీ లోపలనే నడిపిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు చెప్పిన సార్, మీ జీవితం ఎవరి చేతులలో ఉందని నేను 2-3 క్వశ్చన్లు వేస్తా.
హ్మ్.
ఇప్పుడు మీ వచ్చే పోయే శ్వాస మీ చేతులలో ఉందా?
నా చేతిలో ఏముంది? అది ఆటోమేటిక్‌గా అయిపోద్ది.
మీ హార్ట్ బీట్, ఇప్పుడు హృదయ స్పందన మీ చేతులలో ఉందా?
ఆహా! లేదు.
లేదు. ఇప్పుడు మీ లోపల ఇప్పుడు మనం తిన్న ఆహారము జీర్ణాశయం ద్వారా జరుగుతుంది ఆ క్రియ, అది మన చేతులలో ఉందా సార్?
ఆ! అది కూడా మన చేతిలో లేదు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఉదాహరణ తీసుకుంటా. ఈ ప్రపంచంలో ఒక 1000 మంది సైంటిస్టులను తీసుకొని ఒక రాష్ట్ర బడ్జెట్ ఇచ్చి వాళ్ళకి సకల సదుపాయాలు సకల వనరులు సమకూర్చి మనిషికి కావాల్సిన ఒక కృత్రిమంగా 1 లీటర్ రక్తాన్ని తయారు చేయగలడా?
చేయలేదు.
అసాధ్యం. కానీ నీ లోపల నువ్వు ఒక 5 రూపాయల అరటి పండు తింటే 4 గంటలలో ట్రాన్స్ఫర్మేషన్ చేసి నీకు బ్లడ్గా మార్చి గ్లూకోజ్గా ఇచ్చి ఎనర్జీని పాస్ చేస్తుంది.
హ్మ్.
ఆ సిస్టమ్ నీ లోపల ఉందా లేదా?
ఆ! ఉంది.
మరి అంత సిస్టమ్ నీ లోపల ఉన్నప్పుడు నీ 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 నువ్వు నీ జీవితం నీ చేతిలో లేదు, కానీ సిస్టమ్ తనకు తానుగా జరుగుతుందట.
హ్మ్.
సో కర్మ కూడా తనకు తానుగా డిసైడ్ అవుతుంది. మీ కర్మ ఫలం ఎట్లా వెంబడిస్తుందో చెప్తా సార్.
<chuckles> ఆ!
భగవద్గీత ప్రకారం కర్మణ్యేవాధికారస్తే మాఫలేషు కదాచరణ, అంటే కర్మలు చేయుట వరకే నీకు అధికారం కలదు, కర్మ ఫలం నందుకు నీకు అధికారం లేదన్నాడు.
హ్మ్.
కానీ కర్మలు చేస్తేనే నువ్వు బతుకుతావు అని చెప్పిండు ఆయన.
హ్మ్. ఆ!
సో కర్మఫలం ఎలా వెంబడిస్తాడు సార్? కర్మఫలం ఎవడిస్తాడు సార్?
హ్మ్.
బయట ప్రపంచానికి కర్మఫలం ఎట్లా వస్తుందో వీళ్ళకి తెలియదు.
హ్మ్.
కర్మకు కారణమైన వాడు ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టిర్రు అనుకో, మీరు ఒక బిల్డర్ అనుకోండి సార్, ఓ 10 మంది పనోళ్ళని తీసుకున్నారు, పనోళ్లకు పని కల్పించారు, పని కల్పించిన దానికి ఫలితం మీరు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ పనోళ్లకు పనికి కారణమైన వాడు ఫలితాన్ని మీరు ఇచ్చారు.
హ్మ్.
మళ్ళీ మీకు అనుకున్నంత ఇయ్యలే వాళ్ళకి, మీకు వాళ్ళ మీద ప్రేమ ఉంటే మీరు 2000 ఇవ్వచ్చు, 3000 ఇవ్వచ్చు ఒక రోజుకు.
హ్మ్.
కానీ వాళ్ళు అడిగినంత ఇయ్యలేదు ఫలము, మీరు అనుకున్నంత ఇయ్యలేదు.
అవును.
మరి వాళ్ళు అడిగితే ఓ రోజుకు 5000 అడుగుతారు, ఇస్తారా సార్ మీరు?
ఎట్లా ఇస్తాం?
ఇయ్యరు. పోనీ మీరు ఒక 10,000 ఇవ్వబోతే అవుతుంది, మరి ఎందుకు ఇయ్యలేదు సార్?
హ్మ్.
ఎందుకు ఇయ్యలేదు అంటే సిస్టమ్ ఒప్పుకోదు. బయట సిస్టమ్ ఒక నియమం ఉంది, అంటే రోజుకు ఒక 1000 రూపాయలు కూలీ ఉందనుకో, అంటే పనికి రావన్నా వద్దా అనేది వాళ్ళ నిర్ణయము.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చేవాడు కర్మకు కారణమైన వాడు డబ్బులు ఇస్తాడు. కానీ ఇది ఫలితం ఎవరు డిసైడ్ చేస్తుందంటే సిస్టమ్ డిసైడ్ చేస్తుంది, నియమం డిసైడ్ చేస్తుంది.
మార్కెట్లో ఏ పనికి ఎంత అని ఒక నియమం ఉంది కదా సార్.
అవును.
ఫలితం నియమం డిసైడ్ చేస్తుంది, భగవంతుడు డిసైడ్ చేయడు, ప్లస్ వీళ్ళు ఎవరు డిసైడ్ చేయడు.
హ్మ్.
కర్మకు కారణమైన వాడు ఫలితాన్ని ఇస్తాడు. మనం చేసే కర్మలకు, అన్ని కర్మలకు పరమాత్ముడు కారణం.
హ్మ్.
కానీ కర్మలకు ఫలితాన్ని ఇచ్చేది ఎవడు? సిస్టమ్ ఇస్తుంది.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
అంటే ఇప్పుడు నేను తప్పు చేస్తే నాకు పనిష్మెంట్ ఎవరు ఇస్తారు? సిస్టమ్ ఇస్తుంది ఇక్కడ, భగవంతుడు ఇయ్యడు
ఓకే. ఇప్పుడు మరి వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు నరేంద్ర మోడీ అరెస్ట్ చేపించిండు అని చెప్తున్నారు.
అని వీళ్ళు అనుకుంటారు సార్. లా నడిపిస్తుంది బుద్ధి కర్మానుసారం. ఇప్పుడు నీ బుద్ధి నీ చేతులు ఉందా అంట, నేను అంట నా బుద్ధి నా చేతులు ఉందని అంటారు. నీ బుద్ధి నీ చేతులు ఉందా సార్?
మరి ఇప్పుడు కాదన్న, ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు కూడా అసలు ఇది అన్యాయం, అక్రమం అని వీళ్ళు ఎందుకు అంటారు మరి?
సార్ వాళ్ళకి సిస్టమ్ తెలియదు సార్, మైండ్ వాళ్ళ మైండ్ మీద అవగాహన లేక.
ఇప్పుడు కనీసం తప్పైన తర్వాత ఇప్పుడు జనరల్ గా మనం ఏం చేస్తాము, మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా, మన ఇంటి వాళ్ళు ఎవరన్నా తప్పు చేస్తే, తప్పైందంటే ఇప్పుడు ఏదైనా యాక్సిడెంట్ చేసిరు అనుకోరు, ఎవరికైనా గుద్దిర్రు అనుకోండి, మనం ఏం చేస్తాం, అన్న తప్పైందన్న, అసలు చూసుకోలేదన్న, ఇట్లయిందన్న, అట్లయిందన్న, ఈ ట్రీట్మెంట్ మేము ఇప్పిస్తామన్నా మాకు అది ఇది అని చెప్పేసి మనం అడుగుతాం కదా.
అది సరెండర్నే సార్. అప్పుడు నువ్వు విముక్తి అవుతావు, నువ్వు చేసిన తప్పు నుంచి విముక్తి అవుతావు
మరి ఇప్పుడు వీళ్ళు కనీసం మళ్ళీ ఇది అయిపోయింది కానీ ఇంకా దీన్ని ఎక్కువ రాద్ధాంతం చేయకండి సార్, మేము తప్పు మళ్ళీ ఒకసారి చెయ్యము, శిక్ష అనుభవిస్తామని ఒప్పుకుంటలేరు అసలు.
సార్. లా ఒప్పుకో సార్, ఇక్కడి నుంచి తప్పించుకుంటారు. యూనివర్సల్ నియమం తప్పించుకోలేరు.
హ్మ్.
తీవ్రమైన కర్మలు చేసినప్పుడు ఎవ్వడు తప్పించుకోలేడు.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న తప్పులకు నువ్వు ఏదో ఇప్పుడు నేను నిన్ను అరే అంటే పొరపాటు అయిందన్నా అంటే మిస్టేక్, నువ్వు హఠాత్తుగా నాకు పరిచయమైన ఏదో నేను మాట అన్నా నువ్వు జోరిపై తప్పించుకోవచ్చు వాటి నుంచి. కానీ లాంగ్ దీర్ఘకాలిక కర్మలను తప్పించుకోవడము ఎవ్వని తరము కాదు సార్.
మరి ఇప్పుడు kavitha ఒక్కతే తప్పు చేసిందా? కేసీఆర్ లేడా? హరీష్ రావు లేడా? కేటీఆర్ లేడా?
సార్ వాళ్ళ కర్మ పండినప్పుడు, ప్రతి వ్యక్తి కర్మ పండినప్పుడు ఆ ఫలితం అనుభవిస్తారు.
ఓయ్ బాల్కా సుమన్, గాదరి కిషోర్ లాంటి వాళ్ళు ఎన్ని దుర్మార్గాలు చేసిరో మనకు తెలుసు. అంటే ఒక్కొక్కరికి ఒక రకమైన శిక్ష ఉంటుందా? ఇప్పుడు Kavithaను అరెస్ట్ చేయడం వల్ల కూడా కేసీఆర్ కుంగిపోతాడు ఎట్లయినా.
పోతాడు, మానసికంగా కొనిపోతాడు కదా సార్.
అది కుంగిపోతాడు. అది కూడా ఒక శిక్షనే అనొచ్చా?
100% నీకు మానసిక వేదన ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఆర్టీసీ కార్మికులను మానసికంగా 40-50 వేల మందిని 7 సంవత్సరాలుగా 2 పిఆర్సీలు ఆపేసి మానసిక వేదన పెట్టిండు కదా. ఆ మానసిక వేదన ఆ కుటుంబం అనుభవిస్తుంది
<laughs> అవునా? అంతేనా?
అంతే కదా. ఇప్పుడు అన్ని ఉద్యోగస్తులకు ఇచ్చి ఒక ఆర్టీసీలకు ఇవ్వలే కదా సార్.
అవును. మరి
ఇంకొకటి ఆయన స్పందించలే, పోనీ పిలిపించి మాట్లాడడం వేరు, స్పందించడం వేరు.
అవును.
స్పందించినప్పుడు కొంచెం వేరే ఉంటది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎవరు స్పందించరు సార్. రాష్ట్ర ప్రజలు ఇప్పుడు నిరసనలకు పిలిపించారు.
ఆ! హ్మ్.
రాష్ట్ర ప్రజలు కూడా ఎందుకు స్పందించారంటే, నువ్వు ఇతరులకు స్పందించినప్పుడు లా ప్రకారం ఇతరులు నీకు స్పందించరు.
అవును. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ నిరసనలు లేవు. తర్వాత ఎక్కడ కూడా
ఏముండదు సార్, చట్టం ఒప్పుకోదు సార్. చట్టం అంటే యూనివర్సల్ లా ఒప్పుకోదు. మనం ఏమనుకుంటాం అంటే మన మైండ్ ద్వారా నడుస్తుంది అనుకుంటాం. యూనివర్సల్ మైండ్ ఉంటుంది ఒకటి, అంటే ఎవరిని ఎక్కడ లింక్ కలపనో యూనివర్సల్ లింక్ ద్వారా నడుస్తుంది ఇదంతా.
ఇప్పుడు బుద్ధి నా చేతులు ఉంది అని అనుకుంటా, బుద్ధి కర్మను అనుసరిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా సార్. ఇప్పుడు మాయ అంటే మాయ ఎట్లుంటది అంటే నీ కర్మ ఎంటర్ అయినప్పుడు మన మాయ ఎంటర్ అయితే నీ మైండ్ మాయలో ఇరుక్కపోతుంది. కర్మ ఆ విధంగా నిన్ను కర్మ. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా సార్. ఇప్పుడు హరీష్ రావు ఉన్నాడు, రాజకీయ ట్రబుల్ షూటరు, రాజకీయ దురంధుడు అంటాం కదా మనం.
అవును.
ఈ విషయం తెలుసు. రైతు బంధు వేస్తే డబ్బులు పడాలే, పడితే ఓట్లు పడతాయని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఎలక్షన్ కమిషన్ రైతు బంధును ప్రచారంలో వాడకుర్రి అని లెటర్ రాసింది. ఆ లెటర్ వీళ్ళకి తెలుసు. తెలిసి కూడా ఆయన ఏమన్నాడంటే రేపొద్దుగాల టింగ్ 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 అని ఫోన్ మోగుతాయి, రైతు బంధు పడుతుంది అన్నాడు.
అవును.
మరి తెలిసి కూడా మాట్లాడింది కదా, అంటే కర్మ ఎంటర్ అయితే మన బుద్ధి కర్మకు బానిస అయ్యి అటు విధంగా మాట్లాడేటట్టు చేసి ఆ మొత్తం క్లోజ్ అయ్యేటట్టు చేస్తుంది అది.
<laughs> మొత్తం వాళ్ళతోనే కర్మ సిద్ధాంతం.
వాళ్ళతో వేపిస్తుంది సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రామాయణం తీసుకుంటాం. సీతమ్మ వారు ఉంది కదా, ఇప్పుడు జింక పోతుంది, బంగారు లేడీ పోతుంది అంటుంది, నాకు ఆ లేడీ కావాలంటది కదా. నిజంగా బంగారు లేడీ ఉంటుందా? రామునికి తెలియదా సార్? 16 సద్గుణాలు ఉన్న పూర్ణ పురుషుడు.
అవును.
అంటే కర్మ ఎంటర్ అయినప్పుడు, సీతమ్మ వారు పోయాల్సిన సమయం ఎంటర్ అయినప్పుడు రాముణ్ణి ఒక లేడీ, మాయా లేడీ అంటాం, అంటే బంగారు లేడీ, మామూలుగా జింక పిల్ల పోయినా దాన్ని లేడీగా తీసుకొచ్చి మన మైండ్ అటువైపు డైవర్ట్ చేస్తుంది. డైవర్ట్ చేసి నేను అటువైపు పంపిస్తుంది. అక్కడ లేడీ సీతమ్మ వారు అనగానే మళ్ళా లక్ష్మణుడు పిలుపు వచ్చి నువ్వు వెళ్ళిపోవాలంటది. వెళ్ళిపోకపోతే అమ్మ నీ మాయదారి మనసు నిన్ను మోసం చేస్తుంది, అది కాదు అని చెప్పినా మీ అన్న పోతుండు కదా, నన్ను ఏదో దురుద్దేశంతో చూస్తున్నావు అనగానే ఆయన వెళ్ళిపోయిండు. అంటే ఈ బుద్ధి పుట్టించి వాళ్ళిద్దరిని పంపించేటట్టు చేసి ఈమె పోయే స్థాయికి వచ్చింది. చూసారా?
కేటీఆర్ ఇది తప్పు అని ఫైర్ అవుతుండు కదా ఈడీ అధికారులు. ఇప్పుడు వాళ్ళు కూడా కేసు పెట్టిర్రు ఈయన మీద. అంటే ఈయన కూడా మళ్ళీ ఈయన కూడా కర్మ అట్లా చేపిస్తుందా? మళ్ళీ ఇప్పుడు ఈయన మీద కేసు అయింది బంజారా హిల్స్.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ సార్, ఇంతకుముందు అయితే ఎఫ్ఐఆర్ కాలే, ఇప్పుడు విత్ ఇన్ 24 అవర్స్ లా కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ అయింది కదా సార్. అంటే తప్పు ఆయనతోటి చేపించిందా లేదా?
అయింది ఇప్పుడు. అవునవును, రెచ్చిపోతుండే అంటే కర్మనే చేపిస్తుందేమో.
మరి కర్మనే చేపించేదే కర్మ సార్.
ఇంకా ఇప్పుడు
ఎవరిని రానియది సార్, రెండుగా విడదీస్తారు సార్. నీ చుట్టూ పాజిటివ్ ఉన్న వ్యక్తులను వాళ్ళ నుంచి విడదీసి
<laughs>
వాళ్ళను డైవర్ట్ చేస్తుంది. మన మైండ్ ఒప్పుకోదు
మరి kavitha కొంచెం గెలిచినట్టు ఏదో విన్ అయినట్టు, విన్నింగ్ సింబల్, ఆ తర్వాత పిడికిలి బిగించి.
సార్, మన మైండ్ ఒప్పుకోదు సార్. సత్యాన్ని అంగీకరించడానికి మన మైండ్ ఒప్పుకోదు. ఇప్పుడు నేను కూడా ఒక తప్పు చేసిన, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక దొంగతనం చేస్తే నన్ను మా తల్లిదండ్రులు చెప్తే మా గురువులు ఏమన్నా అన్నారు అనుకో, నేను చిన్న దొంగతనం చేస్తే ఏ నేను చేయలేదు అంటే వాలేనా సార్?
అవును.
మన మైండ్ ఒప్పుకోదు, వాళ్ళ మైండ్ ఒప్పుకోదు. చేసిన దాదా యథార్థాన్ని ఒప్పుకోవడానికి అది ఎంతో ఉండాలి సార్. అది
సరే, ఇప్పుడు కనీసం kavitha మనసులో అనుకోని ఉంటదా అంటే కనీసం ఇప్పుడు అరే నేను ఆ లిక్కర్ స్కామ్ లోకి పోకుంటే, లిక్కర్ దందాలకు పోకుంటే బాగుండు అనుకున్నా.
లోపల మదనం జరుగుతుంది సార్, నీ లోపల మదనం జరుగుతుంది.
ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆ kavitha
గతం మొత్తం గుర్తొస్తుంది సార్, గతంలో చేసిన చర్యలన్నీ మైండ్లో గుర్తొస్తాయి సార్. మీకు గత ఆలోచన అంటే ఏంటి సార్?
ఆలోచన అంటే ఏందో తెలుసా?
ఆలోచన అంటే ఆలోచనే కదా, ఇంకేముంటది
అని మనం అనుకుంటాం. ఆలోచన అంటే జస్ట్ పిక్చర్, దృశ్యం. నువ్వు గతంలో ఏదైతే చూసినావో ఆ పిక్చర్ నీ మైండ్లో, నీ మనోతలంలో ఉంటాయి కదా. అంటే మనం భౌతికంగా పంచభూతాలు ఇక్కడనే ఉంటాయి అనుకుంటాం, మనోతలంలో కూడా పంచభూతాలు ఉంటాయి, పదార్థ రూపంలో ఉంటాయి అవి. అంటే నీ పిక్చర్ ఉంది. ఇప్పుడు నువ్వు ఒక బైక్, నువ్వు ఒకటి కనుగొనాలంటే ఫస్ట్ నీ లోపల ఒక థాట్ రావాలి, ఒక ఆలోచన రావాలి. ఒక సైంటిస్ట్ ఏదైనా కనుగొనాలన్నా ఒక ఆలోచన రావాలి. ఆలోచన అంటే ఏంటి సార్? పిక్చర్. నీకు మనోతలం నుంచి అదృశ్య జగత్తులో ఉన్న పిక్చర్ నీ మైండ్లోకి వస్తేనే నువ్వు భౌతికంగా తయారు చేయగలవు. ఆ పిక్చర్ లేకపోతే నువ్వు భౌతికంగా వస్తువు తయారు చేస్తాడా?
చేయలేము.
కానీ నీ పిక్చర్ అయితే అదృశ్యంలో ఎక్కడో ఉంది కదా. పిక్చర్ లేకపోతే సాధ్యం కాదు. ఇవన్నీ మనిషి ఏమనుకుంటుండు అంటే అన్ని నేనే చేస్తున్నా అనుకుంటుండు. కానీ శరీర నిర్మాణం పరోపకారమే మన శరీరం నిర్ణయించబడుతుంది. ఇప్పుడు నేను కూడా అంటా సార్, నేను మా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చిర్రు అంట. నిజంగా మా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చిర్రా? నా జన్మకు తల్లిదండ్రులు కారణమయ్యారు, పుట్టుక కారణమయ్యారు. కానీ తల్లి గర్భంలో నా శరీర నిర్మాణం ఎట్లా జరిగింది వాళ్ళకి తెలియదు కదా. నా పేగులు, నా హార్ట్, నా ముక్కు, నా పెదాలు, ఇదంతా అందము, ఇదంతా ఎవరు డిజైన్ చేసిండు సార్?
అంటే
ఇదంతా ఒక సిస్టమ్ ఉంటుంది సార్, మనల్ని నడిపించే అంటే ఒక సిస్టమ్ చూసుకుంటది, అంతే కదా సార్. ఇప్పుడు తల్లి గర్భంలో ఏం జరిగేది? ఇప్పుడు నాకు ఇప్పుడు మామూలుగా ఎవరైనా అబ్బాయో అబ్బాయి పుట్టంగానే నాకు సోషల్ మీడియాలలో కంగ్రాట్స్ అని పెడతారు కదా, వీళ్ళు కారణమయ్యారు అంతే తప్ప వీళ్ళ గొప్పతనం ఏం లేదల్లా.
అవును.
లోపల తల్లి గర్భంలో సోల్ అంటే ఆత్మ ప్రవేశించినాక ఆత్మ ధారణ చేస్తుంది శరీర నిర్మాణాన్ని తన కర్మలకు ప్రారంధ కర్మ అంటారు. ఈ జన్మలో నువ్వు ఏమేమి అనుభవించున్నో దానికి అనుగుణంగా శరీర నిర్మాణం జరుగుతుంది. ఒక్కొక్క గ్రహ స్థితి ఒక్కొక్క దానికి. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, ఆ సూర్యకిరణాల ద్వారా నీ బోన్స్ ఉత్పత్తి జరుగుతూ ఉంటది, అంటే ఎముకల పుట్టుక జరుగుతుంది. అంటే ఒక్కొక్క గ్రహ స్థితి ఒక్కొక్క దానికి కారణమవుతుంది. ఇప్పుడు చెట్టు ఉన్నది సార్, చెట్టు వాటర్ పోస్తాం, నువ్వు నీరు తాగిపించావు కదా.
అవును.
అంటే కిరణజన్య సంయోగక్రియ అనే ఒక మెకానిజం ద్వారా తన ఆహారాన్ని తనే తయారు చేసుకునే సిస్టమ్ భగవంతుడు చెట్టులో పెట్టిండు.
ఓకే.
మనం ఏమనుకుంటాం అంటే ఇదంతా అనుకుంటాం సార్. అల్టిమేట్ చెప్తున్నా, మీరు అనుకున్న జీవితం ఇది కంటికి కనబడేది నిజం అనుకుంటారు, కాదు. జగత్ మిథ్య బ్రహ్మ సత్యం అనే రెండు పదాలు విన్నారా మీరు? జగత్ మిథ్య అంటే ఏంటి సార్? మిథ్య అంటే ప్రతిబింబం సార్. మనం ముందట అద్దం ఉన్నా అద్దంలో చూసుకో ప్రతిబింబం. అంటే జగత్ మిథ్య అంటే ఈ కంటికి కనబడే అంటే మిథ్య అన్నప్పుడు ఇది ప్రతిబింబం కదా.
అవును, అంతే.
ఈ ప్రతిబింబం అయినప్పుడు దీనికి అసలైన స్వరూపం ఇంకో దగ్గర ఉంది కదా.
అవును.
ఆ అదృశ్య జగత్తులో ఇప్పుడు మన కంటికి కనబడేది దృశ్య జగత్తు.
కంటికి కనబడింది అదృశ్య జగత్తు. ఇప్పుడు నేను అన్నం తింటున్నా సార్, నా కంటికి కనబడేది అన్నం, రైస్ కనబడుతుంది, నాకు ప్లేట్లో ఒక అన్నం కనబడుతుంది, ఇది నా కంటికి కనబడది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా కంటికి కనబడకుండా ఇది నా ముందుకు ఎట్లా వచ్చిందంటే, నా కంటికి కనబడకుండా జరిగే ఒక రైతు పండించే పంట ద్వారా ఎంతో మంది కర్మ లింక్ అయి ఉంటుంది అలా. అంటే రైతు కూలీలు ఉంటారు, రైతు ఉంటాడు, ఆటో ట్రాలీలు వాళ్ళు ఉంటారు, రైస్ మిల్లర్లు ఉంటారు, పని చేసే వాళ్ళు ఉంటారు, ఎంతో మంది శ్రమ దాగి ఉంటే నా ప్లేట్ దాకే వచ్చింది.
హ్మ్.
అంటే నేను తినేది నా కంటికి కనబడేది నిజం అనుకుంటా, కానీ నా కంటికి కనబడే నిజాన్ని నా కంటికి కనబడకుండా తయారు చేసే ఒక సిస్టమ్ ఉంది కదా, ఆ సిస్టమ్ లేకుండా ఇది నా ముందరికి వచ్చిందా సార్?
హ్మ్. హ్మ్. ఓకే అన్న. అర్థమైతుంది. ఆ!
మీరు ఆ సిస్టాన్ని పట్టుకుంటే ఈ సత్యం అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
ఇప్పుడు రామదాస్ సినిమా చూసిరు కదా సార్, అందులో ఒక చిలుక, మరి రామదాసు గుడి కట్టించిండు కదా భద్రాచలం, మరి ఆయనను అరెస్ట్ చేసి తానీష మహారాజు లోపల ఎందుకు వేసిండంటే, భార్యకు పంజరంలో ఒక స్వేచ్ఛ జీవిని చిలుకను బంధించిండు అలా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే చెరసాలలో బంధించిన కర్మ ఆయనకు ఉంది, ఆ కర్మ ఆ జైలు శిక్ష అనుభవించే యోగం ఉన్నదని.
హ్మ్.
ఆ కర్మ వంచినప్పుడు ఈ చిలుక ఈయన చేత గుడి కట్టిపిచ్చి ఆ గుడి ద్వారా ఒక చిన్న డిస్టర్బెన్స్ చేసి ఈయన ద్వారా ఈ తానీష మహారాజ్ ద్వారా జైలు శిక్ష అనుభవిస్తాడు.
హ్మ్.
ఆ కర్మ అనుభవించేదాకా ఈ జీవుడు బయట పడడు.
ఓకే అన్న. ఫైనల్‌గా ఏం చెప్తారు ఇప్పుడు ఇగ kavitha arrest ఇప్పుడు kavitha గిల్టీగా ఫీల్ అయితుందా?
100% మనం సిస్టమ్
మనసులో అసలు ఆమె ఏమనుకుంటుంది చెప్పు ఒకసారి?
సార్ మనోవేదనకు గురవుతుంది, ఆ కుటుంబమే మనోవేదనకు గురవుతుంది 100%.
ఆ!
మీరు అనుకుంటారా టిఆర్ఎస్ పార్టీ అనేది రాష్ట్రంలో ఇక మరో టీడీపీ 100%
ఆ! భూస్థాపితం అయితదంటారా?
భూస్థాపితం కాదు టీడీపీ అనుకోండి
ఎందుకు ఇప్పుడు చాలా మంది మాకు కేసీఆర్ లేకపోతే మేము బతకలేము అనేటోళ్ళు కొందరు నాకు ఫోన్‌లు చేస్తుర్రు కదా! అదేంది అదేమంటారు?
సార్. ఇప్పుడు ఒకరో ఇద్దరు లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు, కానీ యూనివర్సల్ మెకానిజం ఉంటుంది, దాని నుంచి ఎవరు తప్పించుకోలేరు కదా.
ఆహా!
అంటే ఇప్పుడు ఈ కేసీఆర్ మన ముఖ్యమంత్రి ఏం చేసిండంటే అన్ని పార్టీలను మింగిండు
ఆహా! అట్లా ఇప్పుడు అన్ని పార్టీలు కలిసి ఈయనని మింగుతాయంటారు.
అంతే.
ఓహ్!
నీ నుంచి అవుట్పుట్ ఏదైతే బయటకు పోయిందో అది మళ్ళీ తిరిగి పొందుతావు నువ్వు.
ఓయమ్మ! ఇప్పుడు కేసీఆర్ ఇక మళ్ళా జీవితంలో ముఖ్యమంత్రి కాలేడంటారు.
ఏ పదవి దొరకదు వాళ్ళ కుటుంబానికి.
కుటుంబానికి ఏ పదవి దొరకదు.
అంటే రాజకీయ అదేంటి పదవి అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, రాజకీయ పదవులు అంటే మనం పరిపాలన పదవులు అంటాం మనం.
అవును.
అంటే మంత్రులు, ముఖ్యమంత్రులు ఆ సింహాసనం మీద, ఇవేమో ప్రజల ద్వారా వచ్చేది, చట్టం ద్వారా వచ్చే పదవులు ఉంటాయి.
అవును. అవును. ఆ! రైట్. రైట్. ఆ! అయిపోయినట్టు.
చట్టం ద్వారా వచ్చే పదవులు వీళ్ళకి దక్కాయి
అదే మొత్తానికి వాళ్ళ కుటుంబం అనేది ఇగ రాజ్యం అంటే రాజ్యాంలో అధికారంలోకి ఎప్పటికి రారంటావు. ఆ కర్మ ఫలం వాళ్ళు అంటే మనం ఎవరం ఏం చేయకపోయినా ఆటోమేటిక్‌గా అన్ని బై డిఫాల్ట్ జరిగిపోతాయంటారు.
సార్. ఇప్పుడు మనం నరేంద్ర మోడీ బీజేపీ చేసింది మనం అనుకుంటాం, కానీ చేసింది ఏం లేదు.
ఆ!
కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఎందుకు గెలిచింది అంటే మరి ఇదే అరెస్టు అప్పుడే వేస్తే బీజేపీ కొన్ని సీట్లు వచ్చు కదా.
హ్మ్.
ఎందుకు చేయాలంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలోకి రావాలనే ఒక డిసైడ్ సిస్టమ్ తయారు చేస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు కేసీఆర్ ఒక వ్యక్తి ప్రతి నాయకుడు ఉంటాడు కదా, ఇప్పుడు సినిమా ఉంటుంది సార్, సినిమాలో ప్రతి నాయకుడు ఉంటాడు కదా, ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి అనే ఒక పుట్టుక జరిగింది.
అవును.
ఆ పుట్టుక సింహాసనంలో చేరాలంటే ప్రకృతి అవి చేయని, ఆ కార్యక్రమాలు చేయకుండా ఈయన ద్వారా చేసేది ఉంటే ఈయన ద్వారా చేపిస్తుంది అది.
ఏదో ఒకటి. <laughs> వామ్మో! ఇంత ఉంటదా?
సార్ లా గురించి మీరు పర్సనల్ గా మనం డిస్కస్ చెప్దాం సార్ అది.
Right sir. Right. Thank you. Thank you అన్న. చాలా మంచి విశ్లేషణ ఇచ్చారు.
Okay sir, thank you, thank you.
Thank you.